Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. మై డియర్ విలన్లో ఇప్పుడు 25th పార్ట్లో ఉన్నాము. ముందుగా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ విలన్ 25th part. నువ్వేమో స్వీటు, నేనేమో నాటు, నువ్వేమో సాఫ్ట్వేర్, నేనేమో హార్డ్వేర్, నువ్వేమో క్లాసు, నేనేమో మాసు. పైగా నీకు ఫ్యామిలీ ఉంది, నాకు ఫ్యామిలీ లేదు. నీకు అంతో ఇంతో ఆస్తుండొచ్చు, కానీ నేను పక్కా బేవాస్ ప్లాట్ఫామ్ అన్నాడు సామ్రాట్. అలా అనకండి సామ్రాట్ గారు, స్వీట్ కి పర్ఫెక్ట్ కాంబినేషన్ హార్ట్. ఇక ఆస్తి అంటారా, మీరు పర్ఫెక్ట్ ఫోకస్ చేయట్లేదు కానీ మీకున్న టాలెంట్ కి ఎక్కడో ఉంటారు. ఇంకా అందం గురించా చెప్పే పనే లేదు. చూపుకి డస్కీ కలర్ లో ఉన్నా కూడా మీ అటైర్ మాత్రం ఓ పవర్ ఉంటుంది తెలుసా. ఇంకా ఆ పవర్ఫుల్ లుక్స్ అని తనంతట తాను ఓపెన్ అయిపోతున్నానన్న మ్యాటర్ కూడా మర్చిపోయి మై మరుపుగా చెప్తున్న మైనా మాటకి అడ్డు వస్తూ చటుక్కున ఆమె పెదాల మీద అతని పెదాలను నిలిపేశాడు సామ్రాట్. సడన్ గా సామ్రాట్ అలా ముద్దు పెట్టేసరికి షాక్ లో బిగుసుకుపోయింది పిచ్చుక. మొదట పెగ్గానే మొదలైన ముద్దు ఆమె నుండి ప్రతిస్పందన లేకపోవడంతో కసుక్కున మైనా కింది పెదవిని కొరికి తనలో చలనం పుట్టించిన సామ్రాట్ ముద్దు పెడుతూనే అతన్ని చూస్తున్న ఆమె కళ్ళల్లోకి చూసి రొమాంటిక్ గా కన్ను కొట్టి ఘాటు పెట్టిన పెదవిని లిక్ చేశాడు. సామ్రాట్ పెదవులు చేస్తున్న మాయకి మత్తుగా కళ్ళు మూసుకుంటున్న మైనా కళ్ళకి అప్పుడే 10 అడుగుల దూరంలో వీళ్ళ వైపే వస్తున్న ఆర్నవ్ కనిపించడంతో సామ్రాట్ ను దూరంగా జరిపింది కంగారుగా. మంచి ముద్దు మూడ్లో ఉన్న సామ్రాట్ కి మైనా సడన్ గా అలా దూరం చేయడంతో కోపం వచ్చి, ఏయ్ పిచ్చుక, ఎందుకే అలా తోసావు అన్నాడు కోపంగా. సామ్రాట్ గారు ఒకసారి వెనక్కి చూడండి అని దూరం జరుగుతూ అంది మైనా. వెనక్కి తిరిగిన సామ్రాట్ కి మెయిల్ కాంపౌండర్ తో సాయంతో అక్కడికి వస్తున్న ఆర్నవ్ని చూసి చిరాగ్గా చూపుని మైనా మీదకి తిప్పేసి, ఛ వీడు ఇప్పుడే రావాలా అని కోపంగా చూసి పళ్ళు నూరాడు సామ్రాట్. మా సార్ను అలా అనకండి సామ్రాట్ గారు, ఆయన అనబోతున్న మాటని అక్కడే ఆపేస్తూ తను చాలా మంచివాడు కదా అంది సామ్రాట్ చూపుకి భయపడి మైనా. అప్పుడే అక్కడికి వచ్చిన సామ్రాట్ మైనాను సామ్రాట్ను కోపంగా చూస్తూ, మైనా వెళ్దామా అన్నాడు ఆర్నవ్. ష్యూర్ సార్, మీరు కూర్చోండి అని మైనా అంటే ముందు డోర్ దగ్గరికి వచ్చిన ఆర్నవ్ను కోపంగా చూసి, ఏయ్ అతన్ని వెనక సీట్లో కూర్చోబెట్టు, ఫ్రీగా ఉంటుంది అని కాంపౌండర్ కి చెప్పి మైనా చేతుల్లోంచి కార్ కీస్ లాక్కొని తనను ఫ్రంట్ సీట్ లో కుదేసి అతను డ్రైవింగ్ సీట్ తీసుకున్నాడు సామ్రాట్. అరగంట తర్వాత ఆర్నవ్ చెప్పిన అడ్రస్ కి తీసుకువెళ్లిన సామ్రాట్ కార్ ఆర్వీస్ మ్యాన్షన్ ముందు ఆగింది.
ఆరవ్ పర్మిషన్ లేకుండా కొత్త వాళ్ళకి ఎంట్రీ లేని ఆయన మ్యాన్షన్లోకి ఆటోమేటిక్గా మైనా కార్కు అడ్డుకుంటే వెనక సీట్లో ఉన్న ఆర్నవ్ గ్లాస్ డౌన్ చేసి చెప్పడంతో నేరుగా లోపలికి వెళ్ళిపోయింది కార్. హాస్పిటల్లో అంటే కాంపౌండర్ ఉన్నాడు, కానీ ఇప్పుడు అక్కడ ఆర్నవ్కి అయితే సామ్రాట్ హెల్ప్ చేయాలి, లేదంటే మైనా హెల్ప్ చేయాలి. మైనా హెల్ప్ అంటే సామ్రాట్కి ఖచ్చితంగా మండుతుంది కాబట్టి ఆయన ఆప్షన్ తనకి ఇవ్వకుండా తనే రెండు చేతుల్లో ఎత్తుకొని లోపలికి తీసుకెళ్లాడు సామ్రాట్. ఆరవ్ హెడేక్ అన్నందుకు నూనె పెట్టి మసాజ్ చేసిన పాపానికి గంట పాటు పీల్చి పిప్పి చేసిన వదిలేసిన ఆరవ్ నుండి బ్రతుకు జీవుడా అని తప్పించుకొని బయటపడింది మైరా. గంట సేపు షవర్ కింద తడుస్తూనే ఉండేసరికి నీళ్లల్లో పడిన కోడి పిల్లలా గజగజ వణికిపోతూ వేడి వేడి ఫిల్టర్ కాఫీ కోసం వణుకుతూనే కిచెన్లో పాట్లు పడుతున్న మైరాకి హాల్లో వినిపించిన శబ్దానికి కిచెన్లోంచి బయటకు వచ్చేసరికి సామ్రాట్ చేతుల్లో కాలికి కట్టుతో ఉన్న ఆర్నవ్ను చూడగానే గుండె వేగం రెట్టింపు అయ్యి ఆరుగన్నా అని అరుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చింది వాళ్ళ ముందుకి మైరా. అప్పుడే వాష్రూమ్ నుండి బయటకు వచ్చి డ్రెస్అప్ అవుతున్న ఆరవ్కి మైరా అరుపులు వినబడి హెయిర్ బ్రష్ చేసుకోకుండానే గబగబా రూమ్ నుంచి బయటకు వచ్చాడు ఆరవ్. చాలా పెద్దగా ఉన్న ఇల్లుని చూస్తూ లోపలికి వస్తున్న సామ్రాట్కి మైరా అరుపు వినగానే తన దృష్టిని అటుమరల్చి మైరాను చూస్తూనే ఉండిపోయాడు మైమరపుగా. ఈలోగా వాళ్ళ దగ్గరికి వచ్చేసిన మైరా, ఆరు కన్నా నీ కాలుకి ఏమైందిరా అని ఏడుస్తుంటే ఎందుకో మైరా కంట్లో కన్నీళ్లు చూడలేని సామ్రాట్ ఆర్నవ్ను సోఫాలో కూర్చోపెడుతూ, ఏం కాలేదమ్మా, మీరేడవకండి అన్నాడు బుజ్జగింపుగా. అయినా కూడా తను ఏడుస్తూనే ఉంటే ఆ ఇంటిని చూసిన దగ్గర నుండే భయం భయంగా చుట్టూ చూస్తూ సామ్రాట్ను అతుక్కునే ఉన్న మైనాను ఉరిమి చూస్తూ కళ్ళతోనే తనకు సైగ చేస్తూ మైరాను చూపించాడు కన్సోల్ చేయమన్నట్టుగా సామ్రాట్. అప్పటి వరకు భయంగా ఉన్న మైనా సామ్రాట్ చూపులు అర్థం చేసుకుని మైరా పక్కకి వెళ్తూ, ప్లీజ్ మేడం, మీరు ఏడవకండి, సార్కి ఏం కాలేదు, చిన్న యాక్సిడెంట్ అని తనకు సర్ది చెప్తుంది. యాక్సిడెంటా అని ఇంకా గట్టిగా ఏడవడం మొదలు పెట్టేసింది మైరా. అప్పుడే బేస్ వాయిస్ లో మైరా కీప్ క్వైట్ అని వినిపించిన ఆరవ్ గొంతు విని మైరా సైలెంట్ అయిపోయింది దెబ్బకి. ఆ వాయిస్ వినబడిన వైపు చూసిన మైనా షాక్ తో బిగుసుకుపోతే సామ్రాట్ మాత్రం మనసులో ఈ ఏజ్ లో కూడా జస్ట్ ఒక చిన్న కమాండ్ తో ఎలా గ్రిప్ లో పెట్టాడు భార్యని అని మనసులో మైరా అమాయకత్వానికి జాలి పడుతూనే ఆరవ్ ఆరోగెన్స్ కి కోపంగా పళ్ళు కొరికాడు సామ్రాట్. నైట్ వేర్ లో సింపుల్ గా ఉన్న ఆరవ్ పూర్తిగా మెట్లు దిగి ఆర్నవ్ వాళ్ళ ముందుకి వచ్చి what happened Aarav అని సామ్రాట్ వాళ్ళని చూస్తూ అడిగాడు ఆర్నవ్ని. అది డాడ్, చిన్న యాక్సిడెంట్, కాలు బోన్ కొద్దిగా బెనికింది అంతే అని చెప్పాడు ఆర్నవ్.
ఆర్నవ్ పక్కనే కూర్చుంటూ దెబ్బ తగిలిన చోట టచ్ చేసి చూస్తూ కేర్ఫుల్ గా ఉండాలి కదరా అని సీరియస్ గా తిట్టి మైనాని చూసి నువ్వు అన్నాడు అర్థం కానట్టుగా తనెవరో అని. ఆర్నవ్కు మరో పక్కన మైరా కూర్చుని ఆర్నవ్ కాలినే చూస్తూ లోపల ఏడుపు ఆపుకుంటుంది మైరా. మీ వాడికి బొక్కలిరిగితే కట్టు కట్టించి పట్టుకొచ్చింది మేమే పొగరుగా చెప్పాడు సామ్రాట్. నేను నిన్ను అడగలేదు అని కోపంగా చెప్పి మైనా వైపు చూశాడు ఆరవ్. కానీ పిచ్చి పిచ్చుక పాపం ఇంకా షాక్లోనే ఉండడంతో అసలు ఆరవ్ చూపునే కాదు మాటను కూడా వినలేదు. బొమ్మలా బిగుసుకుపోయి ఉన్న మైనాను భుజం మీద ఫట్ మని ఒక్కటి చరిచి, నిన్నే ఏదో అడుగుతున్నారు, ఆన్సర్ చెప్పకుండా అదేదో రాక్షసుని చూసినట్టు బిగుసుకుపోయి చూస్తున్నావే అన్నాడు సామ్రాట్ కోపంగా. సామ్రాట్ దెబ్బకి అప్పుడు స్పృహలోకి వచ్చిన మైనా ఆరవ్ను చూసి కళ్ళు నులుపుకుంటూ మళ్ళీ మళ్ళీ చూసి, సార్ సార్ మీరు హీరో ఆరవ్ గారు కదా అంది ఆరవ్ని చూసిన సంతోషంలో ఫుల్ ఎక్సైట్మెంట్ తో. మైనా అప్పటి వరకు బిగుసుకుపోయి చూసింది ఆరవ్ హీరో అని అర్థమైన సామ్రాట్ కోపంగా పళ్ళు కొరుకుతూ, ఏ పిచ్చుక, అతను కేవలం హీరో మాత్రమే, దానికే అదేదో హిమాలయాల్లో ఉండే సాధువుని చూసినట్టు అంత ఫీల్ అయిపోతున్నావేంటే ఎందుకు అన్నాడు కోపంగా. రేయ్ నువ్వు నోరు మూసుకోబే అని సామ్రాట్కి చెప్పి, అవును హీరోని అయితే ఏంటి, నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ అది కాదు కదా అన్నాడు ఆరవ్. సామ్రాట్ను బే అన్నందుకు అతనికి మండిపోతుంటే, చెప్పానుగా నీ కొడుక్కి కాలు విరిగితే మోసుకొచ్చాను అని, ఇంకా ఏం చెప్పాలి, అయినా హెల్ప్ చేసిన వాళ్ళని కనీసం కూర్చోమని కూడా చెప్పని మీ మర్యాద చెప్తుంది మీరెలాంటి వాళ్ళు అని ఆరవ్ను కోపంగా చూసి మైనా చేతిని పట్టుకుని, పదవే పిచ్చుక, ఇంకా ఏం చూస్తున్నావు ఇక్కడ అని లాక్కు వెళ్ళిపోతుంటే పాపం సామ్రాట్కి ఏం తెలుసు మన డస్కీ పాప దట్ మర్యాదల్లో PhD చేసి ఆరవ్ అరచేతుల్లో ఎన్నిసార్లు స్వర్గద్వారాల దాకా పోయి తిరిగొచ్చిందో. కొడుకు బాధలోంచి అప్పుడు బయటకు వచ్చిన మైరా, అయ్యయ్యో అదేంటి బాబు వెళ్తా అంటున్నావు, కూర్చోండి అని వాళ్ళకి ఎదురుగా ఉన్న సోఫా చూపించింది. అసలు సామ్రాట్ అక్కడికి వచ్చిందే మైరా మాటల కోసం అయ్యేసరికి మైరా అలా అనడం ఆలస్యం, టక్కున మైనా చేతిని పట్టుకుని సోఫాలో ఆరవ్కి ఎదురుగా క్రాస్ లెగ్స్ లో కూర్చున్నాడు సామ్రాట్. మైనా మాత్రం కొద్దిగా భయపడుతూ ఇంకొద్దిగా ఇబ్బంది పడుతూ మరి కాస్త కంగారు పడుతూ సామ్రాట్ చేతిని వదలకుండానే పక్కనే గట్టిగా అంటుకుని కూర్చుంది. అది చూసిన ఆర్నవ్కి కోపం వస్తున్న ఫస్ట్ టైం మైనా వాళ్ళ ఇంటికి వచ్చినందుకు హ్యాపీగా అనిపించి ఆమెకు ఇల్లంతా తాను స్వయంగా తిప్పి చూపించాలి అని ఉన్నా కూడా లేవలేని పరిస్థితి అయ్యేసరికి, కూల్ మైనా, ఫీల్ ఫ్రీ, ఎందుకంత ప్యానిక్ అవుతున్నావు అన్నాడు ఆర్నవ్. నథింగ్ సార్ అని కొద్దిగా టెన్షన్ గానే చెప్పి, ఇక వెళ్ళిరామా సార్ అని అంది మెల్లిగా మైనా.
అదేంటి మైనా, అప్పుడే కాసేపు తర్వాత వెళ్ళొచ్చు కదా అన్నాడు ఆర్నవ్. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి. My dear villain only on Siri Vennela కథల ప్రపంచంలో. స్టోరీ లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొంచెం పెద్దగా ఇవ్వమని చెప్తున్నారు కదా, ఇవ్వాలనంటే కొంచెం వ్యూస్ ఉండాలి కదండి. జస్ట్ 2K 3K వ్యూస్కి ఏమి ఇస్తాను చెప్పండి. డైలీ డైలీ ఇస్తాను కానీ పెద్దగా ఇవ్వలేను. పెద్దగా ఇవ్వాలంటే అట్లీస్ట్ ఓ 5K views ఉంటే ఖచ్చితంగా అరగంట అయినా ఇస్తాను అప్డేట్ని. సో వ్యూస్ పెరగాలి అంటే మీరు వెంటనే లైక్స్ అండ్ షేర్స్ చేసేయాలి. అలా చేస్తే ఖచ్చితంగా వ్యూస్ పెరుగుతాయి. నేను కూడా లెంత్ పెంచుతాను. ఓకేనా మరి, బాయ్.